Young rebel star prabhas చేతిలో ఇప్పుడు చాలానే బడా ప్రాజెక్టులున్న సంగతి తెలిసిందే. ఈ మధ్యనే రాధేశ్యామ్ సినిమాతో ఫ్లాప్ అందుకున్న ప్రభాస్ ఓం రౌత్ డైరెక్షన్లో ఆదిపురుష్, ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో సలార్, నాగశ్విన్ దర్శకత్వంలో ప్రాజెక్ట్ కే, సందీప్ వంగ డైరెక్షన్లో స్పిరిట్ సినిమాలతో బిజీగా ఉన్నారు. మరోవైపు ప్రభాస్ మారుతి డైరెక్షన్లో ఒక సినిమాని సైన్ చేసిన సంగతి తెలిసిందే. రాజా డీలెక్స్ అనే టైటిల్తో త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ సినిమా గురించి ఓ ఆసక్తికరమైన వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. తాజా సమాచారం ప్రకారం ఇదొక హారర్ కామెడీ సినిమా అని వార్తలొస్తున్నాయి. ఇప్పటిదాకా ప్రభాస్ హారర్ జోనర్లో సినిమా చేసింది లేదు. తాజాగా సినిమాలో ప్రముఖ బాలీవుడ్ నటుడు బోమన్ ఇరానీ ఓ కీలక పాత్ర పోషిస్తున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. బోమన్ ఈ సినిమాలో దెయ్యంగా కనిపిస్తారనే టాక్ నడుస్తోంది. ఓ ఇంటి చుట్టూ చిత్రకథ నడుస్తోందని, కొన్ని అనివార్య పరిస్థితుల్లో హీరో ఆ ఇంట్లోకి చేరతాడని, ఆ తర్వాత ఏమైంది అనేదే కథ అని తెలుస్తోంది. మారుతి దర్శకత్వంలో హారర్ కామెడీగా వచ్చిన ప్రేమ కథా చిత్రం అతిపెద్ద హిట్ అయింది. ఈసారి ప్రభాస్తో మారుతి అదే జోనర్లో హిట్ కొడతారని అభిమానులు ఆశిస్తున్నారు.